అందరికీ మరనాత. రక్షణ మహాసంకల్పము 29వ భాగము ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ముందుగా ఒక పాట పాడుకుందాం. యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడో ధ్యానము చేయు మాశాతోను సోదారా, మానా దోషంబో నెడాబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదారా. దీరుండై దీనుండై దారుణ్య పాపమ రంబు మోసెనో సోదారా, తాను జెరిన వారిని పరదోలానాని ఎవరు బల్కిరి సోదారా. ఒళ్ళంతా రక్తము ముళ్ళ కిరీటము తలపై బెట్టిరి సోదారా, ఒకడు బళ్ళెంబోతో బొడవ నీలో రక్తమో గారి శిలోలాయెను సోదారా. పంచగాయములుని నెంచేతాలంచిన వంచన ఇది సోదారా, నన్ను వంచించో సైతాను వలనోండిగావాత నెంచి బొందెనో సోదారా. యేసు క్రీస్తుని సిలువ.
మరణ వ్యాసాంబోచే సోదారా. ప్రియమైనటువంటి వారలారా, రక్షణ మహాసంకల్పము 29వ భాగము. లోకైక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని కాలము. రక్షణ మహాసంకల్పంలో 10 భాగాలుగా మనం ధ్యానిస్తున్నాం. అందులో ఆరవ అంశం లోకైక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని కాలములో మరి ఆయన మరణము. మరి ప్రభువు మానవులందరి కొరకు ఈ లోకములో అవతరించి ప్రాణం పెట్టి మరణించి మానవులను రక్షించిన వారై ఉన్నారు. కాబట్టి ప్రభువు యొక్క మరణము ప్రపంచములో గొప్ప మరణముగా భావించబడుతూ ఉంది. ఆయన మరణము మానవులందరికీ విమోచన, మానవులందరికీ రక్షణ, మానవులందరి పాపములకు ప్రాయశ్చిత్తం. కాబట్టి ఆయన మరణము విలువైనటువంటి మరణముగా మానవులకు ఆ మరణము ద్వారా అనేకమైనటువంటి ప్రయోజనములు కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మరణాన్ని గురించి కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువు భూలోకములో ఆయన నరవతారధారిగా 33.5 సంవత్సరాలు జీవించారు. గొప్ప పరిచర్య చేశారు, దివ్యమైన బోధలు చేశారు. చివరకు మనుషులందరి కొరకు సిలువలో మరణించారు. ప్రభువు జననమునకు ముందే ఆయన పాపులను రక్షించుటకు ప్రాణం పెట్టునని ప్రవక్తలు ప్రవచించారు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం.
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకొనును. ఎలా అనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడినవాడాయెను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
కాబట్టి ప్రభువు మానవులందరి నిమిత్తం పాప ప్రాయశ్చిత్తముగా ఆయన మానవులందరి కొరకు మరణించినటువంటి వారై ఉన్నారు.
ఆయన మరణం మానవులందరికీ కూడా ప్రయోజనకరం. అలాగే మానవులు ఆజ్ఞ అతిక్రమించి పాపం చేయటాన్ని బట్టి పాపులు దేవుడి దగ్గరకు వెళ్ళలేరు కాబట్టి, మోక్షరాజ్యం వారికి దొరకదు కాబట్టి పాప క్షమాపణ జరగాలి. పాప క్షమాపణ జరగాలి అంటే మానవుల మీద ఉన్నటువంటి పాపము నుండి మానవులు విడిపింపబడాలి. ఆ పాపమునకు ప్రాయశ్చిత్తం జరగాలి అంటే పాపానికి వచ్చేటువంటి జీతం అనగా శిక్ష అనుభవిస్తేనే కానీ విమోచన రాదు. అందుకోసం ప్రభువు మానవుల మీద ఉన్నటువంటి శిక్షను తన మీద వేసుకొని సిలువలో ఆ శిక్ష భరించిన వారై ఉన్నారు. అందుకే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనములో,
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
కాబట్టి మనకి బదులుగా ప్రభువు శిక్ష అనుభవించి మనకి శిక్ష లేకుండా చేశారు. కాబట్టి మన సమానార్థమైన శిక్ష ఆయన మీద పడింది అని మరి భక్తుడు ముందుగానే ప్రవచనం చెప్పిన వారై ఉన్నారు. అంత మాత్రమే గాక మానవుని యొక్క పాపం పరిహారము చేయబడాలి గనుక మరి ఆ పాప పరిహారము కొరకు కూడా ప్రభువు అపరాధ పరిహారార్థ బలిగా అర్పించబడ్డారు. యెషయా గ్రంథం 53 అధ్యాయం 10వ వచనం.
అతన్ని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
కాబట్టి ప్రభువు ఈ రీతిగా మానవులు అనుభవించవలసినటువంటి శిక్ష తాను అనుభవించి మానవులకు పదులుగా అపరాధ పరిహారార్థ బలి జరిగించిన వారై ఉన్నారు. పరమ తండ్రి ఆయన్ని మరి నలగగొట్టుటకు ఇష్టపడ్డాడు. దేవుని యొక్క ఉద్దేశ్యం ఈయన ఈ యొక్క బలియాగము ద్వారా నెరవేర్చబడి మానవులందరికీ కూడా విమోచన జరిగినది. అలాగే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 22వ వచనములో,
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
కాబట్టి పాపం క్షమించబడాలి అంటే తప్పకుండా రక్తం చిందించబడాలి.
రక్తం చిందించబడందే పాపానికి క్షమాపణ దొరకదు. అందుకే ప్రభువు తన పవిత్ర పావన పరిశుద్ధ రక్తాన్ని మానవులందరి కొరకు సిలువలో చిందించిన వారై ఉన్నారు. మరి దేవుడు మహిమ స్వరూపి, మహిమ స్వరూపి అయినటువంటి దేవుడు రక్తం చిందించలేడు కాబట్టి ఆయన శరీరధారిగా ఈ లోకానికి ఆయన వచ్చారు, నరునిగా అవతరించారు. కాబట్టి ఆయన ఈ లోకంలో శరీరాన్ని ధరించుకొనటానికి కారణం ఏమిటి అంటే రక్తము చిందించుట కొరకే, ప్రాణము పెట్టుట కొరకే, మరణము అనుభవించుట కొరకే. మరి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాలలో,
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
అలాగు రక్తమాంసములలో పాలివాడైన అంటే ఆయన శరీరధారిగా ఈ లోకములోనికి అవతరించవలసి వచ్చింది. శరీరం ధరించుకున్నాడు కాబట్టి రక్తం ఆయన చిందించడానికి అవకాశము కల్పించబడింది. ఆ రీతిగా ప్రభువు శరీరధారి అయి మానవుల కొరకు రక్తం చిందించారు. అంత మాత్రమే కాదు, ఆయన అన్యాయపు తీర్పులను పొందిన వారై ఉన్నారు. ఆయన ఏ నేరమూ చేయలేదు. రాజు అని చెప్పుకుంటాం నేరమన్నారు. నేను దేవుణ్ణి, దేవుని కుమారుణ్ణి అని చెప్పుకున్నారు, అది నేరమన్నారు. ఇలాగున అన్యాయపు తీర్పులు చెప్పి ప్రభువును మరణానికి అప్పగించిన వారై ఉన్నారు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనం.
అన్యాయపు తీర్పునందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు?
కాబట్టి ప్రభువు అలాగ అన్యాయపు తీర్పు పొంది తన ప్రాణాన్ని పాపుల కొరకు అర్పించినటువంటి వారై ఉన్నారు. అలాగే ఆయన మానవులందరి కొరకు ఇష్టపూర్వకముగా ప్రాణము పెట్టారు. బలవంతంగా కాకుండా మానవులను ఆయన ప్రేమించాడు కాబట్టి తన స్వరూపం పోలికలో చేసుకొని మానవులను ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆ మానవుల కొరకు తన ప్రాణాలను సైతము ఆయన ఇవ్వటానికి ఇష్టపడ్డారు. ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని మానవుల కొరకు అర్పించారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
ఈయన మరి గొర్రెలను కాసే కాపరి, గొర్రెలను రక్షించడానికి తన ప్రాణాన్ని సహితం అడ్డం పెట్టి వచ్చేటువంటి అడవి మృగములను మరి ఆయన జయించేవాడు, అంటే కాపాడేవాడు గొర్రెల నుండి. ఏదైనా అడవిలో ఏదైనా జంతువు గొర్రెల మీదకి వచ్చినప్పుడు తన ప్రాణాలను సహితం పెట్టి, పణంగా పెట్టి గొర్రెలను కాపాడుకుంటాడు మంచి కాపరి. అలాగే ప్రభువు కూడా మానవులందరినీ రక్షించడానికి తన ప్రాణాన్ని అర్పించిన వారై ఉన్నారు. తన ప్రాణాన్ని పెట్టి మరి మానవులను రక్షించారు. అలాగే పాపమెరుగని ఆయన మానవుల కొరకు పాపంగా చేయబడ్డాడు. మరి పాపానికి శిక్ష విధించాలి అంటే ఆ పాపము బంధించబడాలి, ఆ పాపానికి శిక్ష విధించబడాలి. అందుకే ప్రభువు చేయని నేరం తన మీద వేసుకొని ఆయన పాపి కాదు కానీ పాపముగా చేయబడ్డాడనే మాటకు అర్థం ఏంటి అంటే, మానవుల యొక్క పాపము తన మీద వేసుకొని పాపమును తాను భరించి దానికి శిక్ష అనుభవించాడు. కాబట్టి పాపమెరుగని ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
చూశారండి, మన కోసమే ఆయన పాపముగా చేయబడి పాపానికి శిక్ష అనుభవించాడు. అంత మాత్రమే కాదు, పరమ తండ్రి అంటే దేవుడు మానవులను విమోచించడానికి ఈ లోకములోనికి పాప శరీరాకారముతో తన కుమారుణ్ణి పంపి మరి పాపానికి శిక్ష విధించారు. మరి ఆది కాలము నుండి పాపం మానవులను శిక్షించేటప్పుడు తప్పుకొని మరలా మానవులలోనికి ప్రవేశించి పాపం పాపంగానే మిగిలిపోతుంది. కాబట్టి దేవుడు పాపాన్ని యేసయ్యలో బంధించి ఆ పాపానికి శిక్ష విధించాడు. రోమాపత్రిక మరి 8వ అధ్యాయము 3-4 వచనములు.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
అలాగా పాపానికి శిక్ష విధించబడింది. పాపమెరుగిన ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. అంత మాత్రమే గాక పాపాన్ని తనలో బంధించి ఆ పాపానికి శిక్ష విధించారు. మానవులందరి కొరకు మరి ప్రభువు మరి చనిపోయారు. మరి మంచి వారి కొరకు ఎవరైనా చనిపోవటానికి సాహసించవచ్చు, కానీ పాపులైనటువంటి మానవుల కొరకు ప్రభువు చనిపోయారు. రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం.
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
మన పాపముల కొరకు ఇంకా పాపులమై ఉండగానే పరిశుద్ధుడు మన కొరకు చనిపోయారు. ఆయన మన కొరకు పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. మనం విమోచింపబడటానికి రక్తం కావాలి అని ఇందాకే మనం ఆలోచించాం. కాబట్టి యేసయ్య రక్తం పరిశుద్ధ రక్తం. అందుకోసమే మరి పేతురు గారు తన పత్రికలో, మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 18, 19 వచనాల్లో,
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్లటువంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. ఆయన జగత్ పునాది వేయబడక మునిపే.
కాబట్టి ఇక్కడ పేతురు గారు తెలియజేస్తున్నారు, మానవులకి విమోచన వెండి బంగారముల వలన, ధనముల వలన, ఆయా కార్యాల వలన జరుగదు. ఎవ్వరూ కూడా సొంత ప్రయత్నముతో రక్షింపబడలేరు, విమోచింపబడలేరు, పాపాల నుండి విడుదల పొందలేరు. అందుకోసమే ప్రభు తన నిర్దోషమైన, నిష్కళంకమైన, పవిత్ర పావన రక్తాన్ని మన కొరకు చిందించి మనల్ని విమోచించారు. కాబట్టి ప్రభు రక్తము చేత మానవులు విమోచించబడ్డారు. మరి యేసయ్య రక్తము యొక్క విలువ వెలకట్టలేనిది, అందుకే అమూల్యమైనది. మనం బంగారానికి వెలకట్టగలం, వెండికి వెలకట్టగలం, ఇంకా దేనికైనా వెల ఖరీదు కట్టగలం, కానీ యేసయ్య రక్తానికి వెల కట్టలేం. ఆ రక్తము యొక్క వెల మన పాపములను విమోచించగలిగినంత గొప్ప మరి రక్తమై ఉన్నది. అలాగూ ప్రభువు మనల్ని రక్షించారు. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో,
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
మానవులను పాపముల నుండి విడిపించి పవిత్రపరచటానికి ఈ ప్రపంచంలో ఏ విధమైనటువంటి ఔషధము లేదు.
ఒకే ఒక మార్గం, ఔషధం యేసయ్య రక్తం. కాబట్టి ప్రతి పాపమును కడగగలిగినటువంటి శక్తి యేసయ్య రక్తానికి ఉంది. ఆయన రక్తమే మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అలాగే ప్రభువు మనల్ని ఈ లోక దుష్టకాలము నుండి విడిపించడానికి తనను తాను మరి అర్పించుకున్నారు. గలతీ పత్రిక మొదటి అధ్యాయం 7-4 వచనములో,
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
కాబట్టి దుష్టకాలము నుండి, భయంకరమైనటువంటి ఈ పాపలోకము నుండి, పాపలోకములో ఉన్న దుష్టత్వము నుండి, ఆ దుష్ట కాలము నుండి మనల్ని రక్షించడానికి మరి క్రీస్తు మరణించాడు అని పౌలు గారు తెలియజేస్తున్నారు. అలాగే బాప్తీసం ఇచ్చే యోహాను గారు యేసును చూచి లోకపాపాలను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని సాక్ష్యం ఇచ్చారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
కాబట్టి ఈయన లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మరి అంతకుముందు గొర్రెపిల్లల బలియాగాలు జరిగాయి, అది తాత్కాలిక క్షమాపణ. దేవుని గొర్రెపిల్ల అయినటువంటి యేసయ్య బలియాగం శాశ్వతమైనటువంటి క్షమాపణను, విమోచనను తీసుకొని వచ్చింది. కాబట్టి లేఖనాలలో రాయబడినట్లు ప్రభువు మన కొరకు మరి మృతి పొందారు అని పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనంలో తెలియజేస్తున్నారు.
నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను.
కాబట్టి లేఖనముల ప్రకారం అంటే ముందుగానే చెప్పబడి ప్రవచింపబడి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన లేఖనముల ప్రకారమే మృతి పొందారు అని పౌలు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రభువు యొక్క మరణం ఆ రోజు ఆయన సిలువ వేయబడి ప్రాణము అర్పించినటువంటి సమయములో ఆయన చుట్టూ ఉన్నవారు సాక్ష్యమిచ్చారు. రోమా సైనికులు ఉన్నారు, అలాగే యూదా మత నాయకులు ఉన్నారు, ఆయనను వెంబడించినటువంటి స్త్రీలున్నారు, ఆయన శిష్యులలో ఒకడైనటువంటి యోహాను గారు ఉన్నారు, ఇంకా శతాధిపతి ఉన్నాడు. అనేకులైనటువంటి వారు సిలువ దగ్గర ఉన్నప్పుడు ఆయన సిలువ మీద వేలాడుచు మధ్యాహ్నం 3 గంటలకు గొప్ప కేక వేసి ఆయన ప్రాణాన్ని విడిచారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 17వ వచనం.
ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముళ్ళ కిరీటమును ఆయన తల మీద పెట్టెను.
15:17. మార్కు సువార్త 15:17. ప్రభువు సిలువ మీద వేలాడుతూ ఆయన 9 గంటలకు సిలువ వేయబడ్డారు. అలాగే 3 గంటలకు ఇంచుమించుగా 6 గంటల సేపు ఆయన సిలువ మీద వేలాడి 7 మాటలు పలికి చివరలో 3 గంటల సమయం అప్పుడు ఇంచుమించుగా గొప్ప కేక వేసి ప్రాణ 37వ వచనం, సారీ 15వ అధ్యాయం 37వ వచనం.
అంతట యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను.
కాబట్టి అందరూ చూస్తూ ఉండగా గొప్ప కేక వేసి ఆయన మానవులందరి కొరకు ప్రాణాన్ని అర్పించారు. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభువు మానవుల పాప విమోచన కొరకు ఈ లోకములో నరునిగా అవతరించి శిలువ మహాయజ్ఞములో మానవుల పాప విమోచన కొరకు శిక్ష అనుభవించి ప్రాణం పెట్టి మరణించారు. ప్రభువు మరణము వలన మానవులకు రక్షణ దొరికినది, పాపక్షమాపణ కలిగినది. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చిననెను.
కాబట్టి ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకములో జన్మించి ఆయన 33.5 సంవత్సరాలు జీవించి పరిచర్య చేసి అద్భుతాలు చేసి దివ్య బోధలు చేసి నేను మీ పాప విమోచన కొరకే ఈ లోకంలోకి వచ్చాను అని చెప్పి ముందుగానే ఆయన శిలువ మహాయజ్ఞములో తన ప్రాణమును అర్పించి రక్తం కార్చి మానవులందరినీ వారి పాపాల నుండి విమోచించారు, రక్షించారు. ప్రపంచ చరిత్రలో ఇలాగు మానవుల కొరకు వచ్చి తన ప్రాణమును అర్పించి రక్షించిన ఏకైక రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన మరణం లోకానికి కళ్యాణం. ఆయన మరణం మానవులందరికీ కూడా జీవమయ్యింది. ఆయన మరణించి మనల్ని బ్రతికించారు. కాబట్టి నేడు ప్రపంచంలో అనేకులైన వారు ఈ సత్యాన్ని గుర్తిస్తూ ఉన్నారు. ప్రభువు ద్వారా రక్షణ పొందుతూ ఉన్నారు. అట్టి ధన్యత ప్రభు అందరికీ దయచేయునుగాక. ఆమేన్. మరనాత.